ఎప్పుడు ఏర్పరచుకున్నాడు? జగత్తుకు పునాదులు వేయబడక ముందే. ఈ ప్రపంచానికి శూన్యంలో ఈ సృష్టి ఉన్నప్పుడు, ఈ శూన్యంలో ఈ సృష్టి అనేది క్రియేట్ చేయకూడదు. శూన్యంలో సృష్టి అనేది ఏర్పరచబడక ముందే ఆయన నిన్ను ఏర్పరచుకున్నాడు. దేనికోసం ఏర్పరచుకున్నాడు? నిర్దోషులను పరిశుద్ధులై ఉండుటకు ఆయన ప్రేమ చేత క్రీస్తులో మనలను ఏర్పరచుకున్నాడంట. ఎందుకు ఏర్పరచుకున్న దేవునికి మనం ఏ విధంగా అవిధేయులమయ్యాం? మనము మన శరీరాచలను, మనసు యొక్క కోరికలను నెరవేర్చుకొనుటకు దైవోగ్రతకు పాత్రులమయ్యాం. నీ అందు దేవుడు ఆయన చిత్త ప్రకారమైన దయా సంకల్పం కలిగి ఉన్నది. ఆయన దయా సంకల్పంను బట్టి తన ప్రియ కుమారుణ్ణి నీ కొరకు ఆయన పంపి ఉన్నాడు. నువ్వు పాపంతో దేవోగ్రతకు నువ్వు గురి కావాల్సిన నువ్వు పాపంతో ఈ లోక ఆచారాలను అనుసరిస్తున్న నీ కొరకు, ఈ లోకంలో పడి చెడి ఉన్న నీ కొరకు, ఇంక సంబంధమైన అధికారికి లోబడి అయి ఉన్నప్పుడు దేవుడు ఏం చేసి నీ కొరకు తన ప్రియ కుమారుణ్ణి పంపాడు. నీకు మోసపుచ్చుకోవడం, మనల్ని మనం మోసపుచ్చుకొని అవిధేయులమై దేవుని మాటకు దేవుని ఆజ్ఞలకు లోబడకపోవడం, దేవునికి లోబడకపోవడమే అవిధేయత. పరలోకంలో ఆయనతో కూడా మనల్ని కూడా కూర్చుండబెట్టుటకు ఆయన మనకేమై ఉన్నాడంటే, ఆయన మనకు నిరీక్షణ ఇచ్చిన దేవుడై ఉన్నాడు. పరలోకంలో పరిశుద్ధులు ఉన్నారు. పరలోకంలో తండ్రి అయిన దేవుడు, పరిశుద్ధమైన కుమారుడైన దేవుడు, దేవదూతలు, పరిశుద్ధులతో ఏమాత్రము పరిశుద్ధత లేని నువ్వు, నిర్దోషత లేని నీవు, నువ్వు కూడా, నిన్ను కూడా దేవుడు రక్షించుకొని నువ్వు కూడా ఆయనతో పరలోక రాజ్యంలో ఆయనను స్తుతించుటకు, వీళ్ళిద్దరిని ఏకం చేయుటకు తనలో తాను ఏం చేసిండు ఆయన నిర్ణయించుకున్నాడంట. రక్తము, యేసుక్రీస్తు రక్తము మనల్ని ఏకము చేస్తున్నది. పరలోకంలో ఉన్నవారిని, భూమి మీద ఉన్నవారిని ఏకము చేయుటకు ఈ రక్తమే మనకు సారథి అయినదని చెప్పేసి దేవుని వాక్యం చెప్తుంది. నిర్దోషత, పరిశుద్ధత లేనప్పుడే దేవుడు నిన్ను నీ కొరకు ఆయన విలువైన రక్తమును, తన ప్రియకుమారుని యొక్క విలువైన రక్తమును నీ కొరకు రక్తం కార్చి ఆయన వచ్చేసి ఏమైండు, నీ కొరకు బలియాగమై ఉన్నాడు. ఇక్కడ నీ జ్ఞాన వివేచన లేదు మనకి. కాలము సంపూర్ణము రాకడ వస్తున్న సమయంలో ఎలాగా మనం రక్షింపబడాలి, దేవునిలో ఎలా రక్షింపబడాలి, దేవుని యొద్దకు ఎలా చేర్చబడాలి, ఈ జ్ఞానం లేక ఈ లోకంలో ఎంతో మంది తిరుగులాడుచున్నారు. ఈ జ్ఞానం లేక వచ్చేసి ఇంకా దేవుడు అంటే తెలవని వాళ్ళు ఉన్నారు. ఈ జ్ఞానం అనేది, ఈ జ్ఞాన వివేచన ఉండబట్టి ఈ రోజు దేవుడు నిన్ను ఇక్కడ కూర్చోబెట్టాడు. ఈ దేవుడు నా రాజు, నా పరమ తండ్రి నన్ను కొనుక్కోబడుటకు వచ్చినప్పుడు ఒకవేళ నేను నిర్దోషతను పరిశుద్ధత లేకపోతే ఈ లోకంలో నేను విడిచిపెట్టబడిపోతాను. ఈ లోకంలో ఒకవేళ మనం విడిచిపెట్టబడితే నిత్య నరకాగ్నికి పాత్రులం కావాల్సిన మనల్ని దేవుడు ముందుగా ఆయన దయా సంకల్పం చొప్పున నిర్ణయించుకొని ఏం చేసిండు, మనకు జ్ఞాన వివేచనను కలగజేసిందంట. ఆ జ్ఞాన వివేచనను కలగజేసి మన కొరకు రక్షణ ఆనందమును మనకు నిర్ణయించిన వాడై ఉన్నాడు. అందుని బట్టి మనం ఆరాధించాలి ఆయనని.